కమ్మగా ఉందని కావలసినంత లాగించేది ఏదైనా ఉంది అంటే అది జంక్ ఫుడ్. కానీ సిగరెట్ తాగితే ఎంత నష్టమో రెగ్యులర్గా జంక్ ఫుడ్ తింటే కూడా దాదాపు అలాంటి నష్టమే ఉంటుందనడంలో సందేహం లేదు. అందుకే భారత్ కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ జంక్ ఫుడ్పై కొత్త నిబంధనలు అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ నిబంధనల ప్రకారం సమోసాలు, జిలేబీలు, బిస్కెట్లు, వడాపావ్, లడ్డు వంటి నూనె, చక్కెర, ఉప్పు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలపై ఆరోగ్య హెచ్చరికలు అంటే వార్నింగ్ లేబుల్స్ ప్రదర్శించాలని అన్ని కేంద్ర సంస్థల ఆరోగ్య విక్రయ కేంద్రాలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలు జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చాయి. ఇందులో భాగంగా జంక్ ఫుడ్ విక్రయించే క్యాంటీన్లు, హోటళ్ళు, రెస్టారెంట్లలో ఆహారంలోని నూనె, చక్కెర, ఉప్పు పరిమాణాన్ని సూచించే ఆయిల్ అండ్ షుగర్ బోర్డు ఏర్పాటు చేయాలని, ఇది ఆహార ఆరోగ్యంపై చూపే ప్రభావాన్ని వినియోగదారులకు తెలియజేస్తుంది. అలాగే జంక్ ఫుడ్ ప్యాకేజింగ్, మెనూ కార్డులపై ఆరోగ్య హెచ్చరికలు తప్పనిసరిగా మెన్షన్ చేయాలి. అవి సిగరెట్ ప్యాకెట్పై ఉండే హెచ్చరికల మాదిరిగా ఉండాలి. ఇలాంటి రూల్స్ ఎందుకంటారా? దేశంలో నానాటికి పెరుగుతున్న ఊబకాయం, డయాబెటీస్, గుండె జబ్బుల వంటి ఆరోగ్య సమస్యలను అరికట్టడం, ప్రజల్లో ఆరోగ్యమైన ఆహారం అలవాటును ప్రోత్సహించడమే దీని వెనుక ఉద్దేశం. అలాగే ఈ చర్యలు ప్రజల్లో హెల్తీ లైఫ్ స్టైల్ను ప్రోత్సహించడంలో భాగంగా ఉంది. మరి ఈ కొత్త రూల్స్తో జంక్ ఫుడ్ వినియోగం తగ్గుతుందో, సిగరెట్ మాదిరిగా పేరుకే వార్నింగ్ స్టిక్కర్లా మిగులుతుందో వేచి చూడాలి.